హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకైతే బంతిపూలు అంటే మహా ఇష్టం. అయితే నేనైతే కొయ్యను, ఎక్కువ శాతం కొయ్యనండి. కాతి పువ్వు చాలా బాగుంది, పెద్దగా పూసినాయి పూలైతే. మా ఇంట్లో ఎప్పుడు వేసినా సరే అసలు పూలు బాగుంటాయి, పెద్దగా వస్తాయి. నాకైతే చాలా ఇష్టం బంతి పూలు అంటే. నేను ఎక్కువ శాతం కొయ్యను పూలని, నాకు నచ్చదు కొయ్యటం అంటే. చెట్టుకి చూసుకొని మురిసిపోవటం అంటే ఇష్టం. అవి చెట్లకుంటే కలగా ఉంటాయి కదా, అయినా కోసే కాసేపు కూడా ఉండవు, ఆగమైపోతాయి. ఇక దేవుడి దగ్గరికన్నా పెట్టాలా బంతిపూలు, లేకపోతే గడపలకు పెడతాం. అయితే కొన్ని ఉన్నప్పుడు మరి కోస్తే ఎట్లా, అందుకే కొయ్యను నేను. చూస్తూ ఉంటే బాగుంటాయి, చెట్టుకి అందంగా ఉంటాయి. కోస్తే ఎంతసేపు ఉండవని నాకు అసలు ప్రాణం ఒప్పదు పూలను కోయటం. అసలు మా ఇంట్లో బంతిపూలు అయితే ఓసారి తోట వేసినట్టు వేస్తే అయ్యప్ప స్వాములు భలే పనికి వచ్చినాయి. కానీ ఇప్పుడు మాత్రం పెద్ద పెద్ద పూలు కాసినాయి. అసలు చూస్తుంటేనే రోజు ఇలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఈరోజు నేను ఇక ఎగ్గు టమాటా కర్రీ అయితే చేశాను, చాలా బాగుంది కర్రీ అయితే. ఇక దీంట్లోకైతే రసం అయితే ఉంది, ఇంకా పచ్చళ్ళు అయితే ఉన్నాయి. ఇంక ఈ పూట ఇదే కూర అడ్జస్ట్మెంట్ అవటమే. ఇంకా ఏం కూర లేక ఎలా ఎగ్గు టమాటా అయితే చేస్తాను. దొండ తీక్కాడికి వచ్చినాను, దొండకాయలు చూద్దామనేసేసి, కానీ అక్కడక్కడ కాసినాయి. అసలు మా మామయ్య భలే పెడుతున్నాడండి, దొండ తీగ పెట్టాడు. అసలు అన్నీ పిందెలే పడ్డాయి, మొత్తం పువ్వు, అసలు పిందెలు, అసలు పెద్ద తీగ అయిపోయింది పాకి. అసలు మస్తుంది అసలు చాలా కాయలుగా ఉన్నాయి పిందెలు అయితే, కనపట్లేదులే కానీ చిన్న చిన్న పిందెల్లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు, మామూలుగా లేవు. అదైతే పూత పోస్తుంది, మనం ఇంట్లో వేసుకుంటే బాగా పోస్తాయి, కాయలు కాస్తాయి మంచిగా, జాగ్రత్తగా వాడితే. నేను టబ్లో ఒకసారి అదే చెప్పాను కదా, తామరపువ్వు సీడ్స్ వేసానని, అవి మొలకలు వచ్చేసినాయి. అలానే నేను షార్ట్ వీడియో పెట్టాను, అయితే అది చూసారో లేదో ఈ లాంగ్ వీడియోలో చూపిస్తున్నా. మొలకలు వచ్చినాయి, నేను ఆర్డర్ పెట్టినాను, ఈ డబ్బాలో వేసిన, ఆర్డర్ పెట్టి డబ్బాలో నీళ్ళు పోసి వేసిన, మొలకలు వచ్చేసినాయి. నేను నిన్న వేరే ఫంక్షన్కి వెళ్తే ఆకు బజ్జీ ఉంటుంది కదా, అది వామాకు బజ్జీ అండి, నేను తీసుకొచ్చిన వేరే సాట వాళ్ళ ఇంట్లో ఉంటే, నాకు అసలుకి చాలా సార్లు కనిపించినా కానీ నాకెందుకో తెద్దామనుకుంటా తేను. ఈ తాపలిగా గట్టిగా ఇక ఆలోచించుకొని అమ్మటే బ్యాగ్లో పెట్టేసుకున్నా, చెట్టు అయితే కోసేసుకొని. ఇక మా ఇంట్లో ఉన్న కొన్ని చెట్లను అయితే నేను చూపిస్తున్నాను.
బంతి చెట్లు చూపించాను, ఈరోజు వంగ చెట్టు. ఇది మాత్రం అండి అసలు పెద్ద పెద్ద కాయలు కాస్తుంది, అసలు మస్తు కాస్తుంది. ఎక్కడి నుంచి వచ్చిందో వచ్చింది ఇత్తనం మాత్రానికి. మేమైతే వేయలేదు. అయితే ఆల్రెడీ మేము ఎప్పుడు వంగ చెట్లు వేస్తూనే ఉంటాం, ఎక్కువ వంకాయలు తింటాం. అందువల్ల ఈ చెట్టు అయితే వచ్చిందేమో అనుకుంటున్నాను. కొనుక్కొచ్చాం కాకపోతే కాయలు అయితే కొనుక్కొచ్చి వండుకుంటాం. కానీ ఈ చెట్టు అయితే భలే వచ్చింది. ఎప్పుడు సన్నకాయల చెట్టు వచ్చేది, ఇది చాలా పెద్ద పెద్ద కాయలు, అసలు బజ్జీకి అయితే భలేగా ఉంటాయి. నాకైతే అసలు ఈ చెట్టు అయితే మహా ఇష్టం. కానీ కోతులు మాత్రానికి ఉంచట్ల. చాలా కాయలు లావు అవుతాయి, అప్పుడు దాకా ఉందాము అనుకుంటా. కానీ కోతులు సరే తింటే తిన్నాయిలే అనుకుంటా, కానీ ఆగం చేసిపోతున్నాయి, తినట్లే. సగం కొరికేసి వెళ్ళిపోతున్నాయి. శుభ్రంగా అన్నా తింటున్నాయా? తినట్లే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్ పెడతా చూ.